Friends, welcome to Sanjay Painting Works. ఈరోజు అయితే మన ట్రక్ లాక్ మహేష్ అన్న బండి అయితే మూడో బండికి పెయింటింగ్ స్టార్ట్ చేస్తున్నాము.
బుజ్జమ్మ.
BUJJI బండికి.
BUJJI.
ఇప్పుడు గ్రైండ్ అయితే మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడు ప్రైమర్ కొడుతున్నాడు మావాడు, చూడండి ప్రైమర్ కొడుతుండు.
తమ్మి.
ఈయన పేరు అబ్బు హంజా అనమాట. ఇప్పుడు ప్రైమర్ వేస్తున్న అబ్బు హంజా. ఈ వరకు అయితే మనము మెటాలిక్ కలర్ కంప్లీట్ కొట్టేసినాము. క్యాబిన్ అయితే మనం మెటాలిక్ కొట్టేసినాం కంప్లీట్. బెడ్డింగ్ కూడా కొడుతుంది చూడండి. ఈ బెడ్డింగ్ కొట్టిన తర్వాత మళ్ళీ ఇంకా కింద కూడా బెడ్డింగ్ వస్తాయి. దాంట్లో వేరే వేరే కలర్ కొడతాం అనమాట, బార్డర్ కలర్లు. ఇంకొక రెండు మూడు కలర్ వస్తాయి ఇక్కడ సైడ్ లో అయితే. ముందు కూడా
అప్పుడు మంచిగా కొట్టు. ఇది ఈ పెయింటింగ్ వచ్చినాక మళ్ళీ కలర్ వేస్తారు. అప్పుడు మంచిగా సూపర్ పడుతుంది ఇక కలర్. ఇప్పుడు సందులో బొందలో ఇది నింపుతారు అన్నట్టు. ఇది కలర్ పడతానికి ఇది వేస్తారు ఇప్పుడు. అందుకనే ఈ కలర్ వచ్చేసింది ఫస్ట్. ఈ వర్షాలు రాకుండా ఎప్పుడు అయిపోయి కలర్ గిలర్, కానీ ఈ వర్షాలు వచ్చిన చేత అయిపోయింది పని. ఈ సంజనం కూడా ఏమంటాం మనం, వర్షాలు వస్తుంటాయి ఇక. ఇలా పొద్దు కూడా కథం కావాలి తమ్మి. ఇక
ఈ పైన రిపేర్ కూడా పెడుతారు చూడండి పైన.
మళ్ళీ అందరి సందు అంటే మన కొండలకు తాళ్ళు గుంజుకుంటానికి అని అంత సందు పెట్టింది మన
ఇప్పుడు దీనికి గ్యాప్ కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నాం, ఎందుకంటే కిందికి డౌన్ చేసినప్పుడు దీనికి పట్టుకొని వస్తలేదు అనమాట.
ఈ కొండలు సందు వస్తాయి.
అందుకోసం కొద్దిగా హైట్ అయిపోయింది పైకి.
కొంచెం హైట్ పెట్టమన్న తాడు గుంజు వస్తలేదు అని.
అట్లా अच्छा, मार साफ करके मार, पेपर मार के।
Moments later.
BUJJI బండికి అయితే వైరింగ్ సామాన్ తీసుకుంటాం అనమాట, లైటింగ్స్, ఎలక్ట్రీషియన్ సామాను. ఒకసారి చూడండి, ఒకసారి ఎట్లా ఉన్నాయి అనమాట. సెలెక్ట్ చేయండి ఒకసారి. ఇదే ఫస్ట్ ఉంటారు మనకి. ఈ ఉన్న సైడ్ లా పార్కింగ్ ఇండికేటర్. మీరు చెప్పండి మరి. ఇంకా మహేష్ అన్న ఏమో గిది పెట్టమంటుండు. చూద్దాం ఇంకా ఏది చేసుకోవాలి ఇంకా. बता दो कौन सा कौन सा आपको बता दो, जो है अपने को, जो अपने को पसंद आता है वो ले लेंगे। ఈ సామాన్ తక్కువ అనిపిస్తున్నాయి షాప్లో. బంపర్కి వస్తాయి అనమాట ఈ లైట్లు ఇవి. LED bulb. అదే అదే.
ఆన్ చేయి అవి ఒకసారి.
దీనికా? భలే ఉన్నదా?
ऊपर का दाबो, ऊपर का, वो बड़ा वाला।
రెడ్.
हाँ, अच्छा, ग्रीन आएगा, व्हाइट आता ना?
ये अच्छा है ना ग्रीन?
వైట్ ఆగే.
ये पीला आता हूँ अंदर से।
దాని పక్కన వైట్ వస్తుంది.
हाँ, ये दोनों।
రాత్రి కొడుతుంది సూపర్.
రాత్రి మస్తు ఉంటుంది.
మొత్తం బండి 7 కిలోమీటర్లు కనపడుతుంది ఖాళీ. మొత్తం సూపర్.
మనం పెట్టింది.
ఆ బండి.
24.
आओ इसमें वो
ఇది బాగుందా? ఇది బాగుందా?
రెండు వస్తున్నాయి బా. అమ్మో.
ఇది
ఇగో, ఇగో.
అది ఆ పక్కన వద్దు మళ్ళా.
ये अच्छा है जी, बहुत खतरनाक आ रहा लाइट।
मारते क्या नहीं।
ఇలాంటివి ముందర ఫిట్ చేసి పెట్టారు.
అమ్మో.
చుక్ బుక్ చుక్ బుక్ చుక్ బుక్ చుక్.